నా హృదయపూర్వకం వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ప్రియులరా, 81వ సంకీర్తన, ఆసాపు రాసిన కీర్తన. 81వ సంకీర్తనలోని మొదటి చరణం, మనకు బలమయున్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి, కీర్తన ఎత్తుడి, గిలకతప్పెట పట్టుకొనుడి, స్వరమండలమును యెహోవాకు మనోహరమైన సితారా వాయించుడి, అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగ ఆచరించు దినము పునము నాడు కొమ్ము ఊదుడి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీ కొందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచుమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, ఆసాపు రాస్తూ ఉన్నాడు ఈ కీర్తన. ఆసాపు ఏమని రాస్తున్నాడంటే, దేవుణ్ణి స్తుతించండి, ఆనందగానము చేయండి. ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి, ఎందుకు ఆనందగానము చేయాలి అంటే, మన పితరులను దేవుడు ఐగుప్తు దేశం నుంచి విడిపించాడు కనుక మనము ఉత్సాహధ్వని చేయాలి. మనము జ్ఞాపకము చేసుకునే దినమిది కనుక ప్రతి ఒక్కరూ కూడా కీర్తన ఎత్తుడి, గిలక తప్పట పట్టుకొనుడి, స్వరమండలము మనోహరమైన సితారా వాయించుడి, అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మోషే నియమించిన కట్టడ ఇది అని అంటూ ఉన్నాడు. దీని అర్థం ఏమిటి అంటే, ఇది ఏ సందర్భంలో ఈ కీర్తన రాశాడు అని అంటే, ఇది పర్ణశాలల పండుగ కావచ్చు. పర్ణశాల పండుగలోని ప్రియులరా, అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, ఇది మనకి పండుగ దినము కనుక ఎవరు ఏ పని చేయకూడదు. అందుకని 6వ వచనం అంటాడు, వారి భుజం నుండి నేను బరువును గంపను దింపగా వారి చేతుల్లో మోత గంపలను ఎత్తకుండా విడుదల పొందిన ఆ విశ్రాంతి దినం ఇది. కనుక మనం ఈ పర్ణశాల పండుగల్లోని, ఈ శృంగధ్వని పండుగల్లోని, అంతేకాదు ఈ అమావాస్య పండుగ రోజున మనం ఏ పని చేయకూడదు. అది వారికి విశ్రాంతి దినం. వింటున్నారా? అది విశ్రాంతి దినం కనుక మనము పని చేయకూడదు, బరువులు మోయకూడదు, బరువులు ఎత్తకూడదు. మనం ఏం చేయాలి అని అంటే దేవుణ్ణి స్తుతించాలి. ఇది పండుగ ఆచరించేటువంటి దినం, పర్ణశాలల పండుగ అని వారందరూ కూడా 7వ నెలలోని ప్రియులరా పండుగను చేసుకుంటూ ఉన్నారు. ఎవరు అనంటే ఇశ్రాయేలీలు. ఇది మనకు మోషే నియమించిన కట్టడ లేక చట్టము, మోషే నియమించిన చట్టము కనుక చట్టమును ఉల్లంఘించకూడదు, చట్టమును మనము గౌరవించాలి అని చెప్పి ఇశ్రాయేలీలందరూ కూడా దేవునికి స్తుతిగానము చేస్తూ ఉన్నారు.
కనుక దేవుని స్తుతించాలి. ఎందుకు స్తుతించాలి అని అంటే, ఆపత్కాలమునందు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించేదను. 7వ వచనం అంటాడు కదా, ఉరుము దాగు చోటు నుండి నీకు ఉత్తరమిచ్చేదను, నా ప్రజలారా ఆలకించుడి, నేను నీకు సంగతి తెలియజెప్పుదును. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినని ఎడల ఎంత మేలు. దేవుని మాట వినండి, దేవునికి లోబడండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవుణ్ణి మహిమపరచండి, దేవుని ఘనపరచండి. ఆయన ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశం నుంచి విడిపించాడు, ఎర్ర సముద్రమును పాయలుగా చేసి నడిపించాడు, ఐగుప్తు దేశంలోని 10 రకాల తెగుళ్లను పంపించాడు. ఆయన మహాదేవుడు, ఆయన మహామహిమ కలిగిన వాడు. ఆయన వారి మొరను ఆలకించాడు, వారి శ్రమలో నుంచి తప్పించాడు, వారి ఆపదలో నుంచి తప్పించాడు. వినండి, ఐగుప్తు దేశంలో ఎన్నో బాధలు అనుభవించారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. వారు దేవునికి మొరపెట్టారు, దేవుడు వారి మొర ఆలకించాడు, వారి ఆపత్కాలములో నుంచి దేవుడు వారిని విడిపించాడు. కనుక దేవునికి స్తుతియాగం అర్పించాలి. ఈ రోజున వారు ఐగుప్తు దేశం నుంచి రాకపోతే మనకు ఈ రోజున బ్రతుకులే లేవు, మనకి శాశ్వమే మిగిలి ఉండకపోదు. కనుక మనము దేవుణ్ణి స్తుతించాలి అని జ్ఞాపకం చేసుకుంటున్నారు ఇశ్రాయేలీలు. యాకోబు సంతతి వారు దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఆరాధించండి. ఎవరు యాకోబు? అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు యొక్క 12 మంది సంతానము ఇశ్రాయేలీల ప్రజలు. ఈ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం బానిసలుగా ఉండేవారు. వినండి, అంటే యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. యోసేపుని బట్టి ఇశ్రాయేలీలు అంటే ప్రియులరా, ఈ 12 గోత్రికులు అందరూ కూడా ఏమంటే ఐగుప్తు దేశానికి వెళ్ళారు. యోసేపును బట్టి ప్రియులరా ఈ కుటుంబం అంతా కూడా ఐగుప్తు దేశంలో స్థిరపడ్డారు. అక్కడి నుంచి బానిసలైపోయారు. వినండి, వారు విస్తరించారు అనేక లక్షల ప్రజలుగా. అయితే వారి ప్రార్థన దేవుడు ఆలకించాడు. వారికి దేవుడు వాగ్దానం చేశాడు, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని మీకు ఇస్తానని చెప్పి. ఆ పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి వారు స్వతంత్రించుకోవటానికి వారిని ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నడిపిస్తున్నాడు. కనుక మీరు మర్చిపోవద్దు. అయ్యో ఇశ్రాయేలు, నీవు దేవుని మాట, నా మాట వినని ఎడల ఎంత మేలు. వినకపోతే నీ జీవితంలో సమస్యలు తెచ్చుకుంటావు. దేవుని మాట వింటే నీకు మేలు కలుగుతుంది. ఈ రోజున దేవుని మాట వినక చాలామంది వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు, వారి బ్రతుకులు నాశనం చేసుకుంటున్నారు. ఆనాడు కూడా దేవుని మాట వినక ఏమండి మార్గ మధ్యలోనే వారి ప్రాణాలను కోల్పోయారు. వింటున్నారా? మార్గ మధ్యలోనే వారి జీవితాలు అంతరించిపోయాయి ప్రియులరా. ఏమండి, సీనాయి కొండెక్కాడు, ఏమండి దేవుడితో మాట్లాడుతున్నాడు మోషే. మోషే అని వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి కిందకు వచ్చేటప్పటికి వీరు ఒక విగ్రహమును చేసుకొని దానికి పూజ చేయడం ప్రారంభించాడు. అప్పుడు దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చి వారు చనిపోయారు చాలామంది. ఆ తర్వాత మిగిలిన శేషం ప్రియులరా ఏమండి వారు దేవుని ఆరాధిస్తూ ఉండగా తర్వాత ప్రియులరా కోరహు ఏమండి దాతాను అబీరాముల యొక్క ఏమండి వినండి కుట్రలో ప్రియులరా అప్పుడు కొంతమంది చనిపోయారు. ఇలాగ మార్గ మధ్యలోని తప్పుడు బోధలు విని తప్పుడు మార్గాలకు వెళ్ళిపోయి దేవుణ్ణి ఆరాధించటం మానేసి దేవుని మాటకు విధేయత చూపించకుండా వారి జీవితాలను ఏమండి దారి మధ్యలోనే ముగించేసుకున్నారు. అందుకనే అయ్యో ఇశ్రాయేలు ప్రజలారా, నా మాట వినిని ఎడల ఎంత మేలు. దేవుని మాట వింటే నీ జీవితంలో మేలులు కలుగుతాయి, వినకపోతే నష్టం తెచ్చుకుంటావు. జాగ్రత్త, దేవునికి లోబడండి, దేవునికి భయపడండి అంటున్నాడు కదా. అన్య దేవతల్లోని ఒకటైనను మీలో ఉండకూడదు. అంటే అన్యాచారాలు, ఏమండి వినండి, తప్పుడు మార్గాలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు సిద్ధాంతాలు నీ జీవితంలో ఉండకూడదు. నువ్వు దేవుని బిడ్డవి, ప్రత్యేకించబడిన వ్యక్తివి కనుక ప్రత్యేకమైన జీవితాన్ని మనము జీవించాలి. నీ మాటలో ప్రత్యేకత, నీ ప్రవర్తనలో ప్రత్యేకత, నువ్వు చేసే పనుల్లో ప్రత్యేకత. మనము దేవుని బిడ్డలుగానే బ్రతకాలి, దేవుని బిడ్డలుగా జీవించాలి. మన సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, మన పరిశుద్ధతను కాపాడుకోవాలి, మన విశ్వాసమును కాపాడుకొని ముందుకు సాగిపోవాలి. 10వ వచనం అంటాడు కదా, ఐగుప్తీయుల దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను నేనే. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ, ఇటు దేని రూపమునైనా విగ్రహమును చేసుకోకూడదు. నేనే నీకు దేవుడినై ఉండాలి. కనుక నీ మనసులో, నీ హృదయంలో, నీ ఆలోచనలో కూడా దేవుణ్ణి స్మరించే వ్యక్తిగా, దేవుని తప్ప వేరే ఆలోచన నీ మనసులోనికి రాకూడదు. అందుకనే దేవుని కంటే ఎక్కువగా దేనిని ప్రేమించకూడదు. తల్లినైనను, తండ్రినైనను, భార్యనైనను, భర్తనైనను, బిడ్డలనైనను, డబ్బునైనను, బంగారమునైనను, ఆస్తులనైనను, దేనినైనను దేవుని కంటే ఎక్కువగా మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలి? ఇక్కడ ఉన్నారు మీరందరూ. దేవునికి స్తోత్రం. చివరికి నీ దేహము కంటే కూడా, నీ దేహమును కంటే కూడా, దేహం ఏమంటది? సుఖపడు, సంతోషించు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుమంటది దేహము. దేహము కంటేను ఈ దేహం అంటది కంచేపు పడుకో, కంచేపు కూర్చో, కంచేపు కునుకు అంటుంటుంది. కాదు, ఈ దేహాన్ని వంచాలి దేవుని సన్నిధిలో. ఏ నా ప్రాణమా దేవుని స్తుతించు, నా అంతరంగం సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయనే కానీ కనికరించకపోతే ఈరోజు నువ్వు ఎప్పుడో మట్టిలో మట్టి అయిపోదువు, జాగ్రత్త అని ఈ శరీరాన్ని కూడా దేవుని సన్నిధిలో వంచాలి. అప్పుడు దేవుణ్ణి మనము ప్రేమించిన వాళ్ళం అవుతాం. అందుకని అంటాడు కదా, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడగు యెహోవాను నేనే, నీ నోరు బాగుగా తెరువుము, దానిని నేను నింపెదను. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో బాగుగా తెరవడం అంటే దేవుని స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని మహిమపరచాలి. అందుకనే మొదటిలో అంటాడు కదా, రండి మనం పండుగ ఆచరించుదాము, దేవుణ్ణి స్తుతించుదాం, దేవుణ్ణి ఆరాధించుదాం, మనం జ్ఞాపకం చేసుకుందాం. ఓ ఇశ్రాయేలీయులారా, యాకోబు సంతతి వారులారా, రండి దేవుణ్ణి మనము ఆరాధించుకుందాం. ఐగుప్తు దేశం నుంచి దేవుడు మనలను విడిపించాడు, రక్షించాడు, తప్పించాడు కనుక మనము ఆయనను స్తుతించి ఆరాధించుదామని. ఏమండి గిలక తప్పెట పట్టుకొని, ఏమండి కొమ్ము బోర్లు పట్టుకొని, నాదములతో సంగీతములతో ప్రియులరా ఏమండి, 10 తంతుల సితారాలతోని వారు స్వరమండలం ఎత్తి దేవుణ్ణి స్తుతించి ఆరాధించుచు ఉన్నారు. కనుక ప్రతిరోజు మనం దేవుణ్ణి స్తుతించి ఆరాధించ బద్ధులమై ఉన్నాము అనే విషయాన్ని మర్చిపోవద్దు. 15 కీర్తన 15వ వచనం మనం చూడగలిగితే, యెహోవాను ద్వేషించువారు వారికి లోయగుదును, వారి కాలము శాశ్వతముగా నుండును. అతి శ్రేష్టమైన గోధుమల అనుగ్రహించి నేను వారిని పోషించుదును. కొండ తేనెతో నేను నిన్ను తృప్తిపరచెదను. వినండి, దేవుని స్తుతించుట వలన దేవుడు నిన్ను తృప్తిపరచునుగాక, దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. దేవుడు కొండ తేనెతో నిన్ను తృప్తిపరచునంటున్నాడు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నిన్ను ఆశీర్వదించునుగాక. ఏ లోటు లేకుండా సర్వ సమృద్ధిని నా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆయనను స్తుతిస్తే దేవుడు నిన్ను నింపుతాడు. అందుకనే బాగుగా నీ నోరు తెరువుము, నేను నింపెదను, నింపెదను. కనుక ఏ కలత, ఏ కొరత, ఏ ఆకలి, ఏ దప్పిక లేకుండా నా దేవుడు నిన్ను బలపరచునుగాక, నిన్ను స్వస్థపరచునుగాక, దీర్ఘాయువుని మీకు అనుగ్రహించునుగాక, సర్వ సమృద్ధిని నా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. అతి శ్రేష్టమైన గోధుమను అనుగ్రహించి వారిని పోషించదని వాగ్దానం చేస్తున్నాడు. కొండ తేనెతో నేను తృప్తిపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించిన వారు ఎన్నటెన్నటికి దీవించబడుదురు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. నిశ్చయముగా నా దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించి బలపరుచునుగాక. రండి, మోకరించండి, ప్రార్థన చేద్దాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ 81వ కీర్తనలో ద్వారా మీరు మాతో మాట్లాడారు.